భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో ఏఐవైఎఫ్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సహాయ కార్యదర్శి షేక్ చాంద్ బాషా మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. జూలూరుపాడు మండల కేంద్రంలో జూనియర్ కళాశాల లేకపోవడంతో 3 మండలాల విద్యార్థులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని, ఈ విషయమై అనేక సార్లు స్థానిక ఎమ్మెల్యేకు తెలియజేసినా స్పందన లేదని వాపోయారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని జూనియర్ కళాశాలను ఏర్పాటు చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ నాయకులు పాల్గొన్నారు.
చాంద్ పాషా నా పేరు, ఏఐవైఎఫ్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సహాయ కార్యదర్శి. జూలూరుపాడు మండల కేంద్రంలో ఇవాళ ప్రభుత్వ జూనియర్ కళాశాల లేకపోవటం వల్ల ఇవాళ పేద, బడుగు, మధ్యతరగతి వర్గ విద్యార్థులు పూర్తి స్థాయిలో నష్టపోతున్న పరిస్థితి ఇక్కడ ఉంది. మేము అనేక సందర్భాల్లో స్థానిక శాసనసభ్యులకు కూడా తెలియజేశాం. ఈ ప్రాంతంలో ఒక జూనియర్ కాలేజీ ఖచ్చితంగా కావాలని మేము అనేక సందర్భాల్లో స్థానిక శాసనసభ్యులకు తెలియజేశాం. ఇవాళ ఇక్కడ దాదాపు ఈ మండలంలో 5 హై స్కూల్స్ ఉన్నాయి. ఒక 200 నుంచి 200 మంది 50 విద్యార్థులు ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నారు. ఇవాళ జిల్లా కేంద్రానికి, ఇవాళ ఇటు ఖమ్మం జిల్లాకి ఇటు భద్రాద్రి జిల్లాకి చివరన ఉండటం వల్ల ఇవాళ విద్యార్థులు అటు ఖమ్మానికి కొత్తగూడానికి వెళ్ళలేక చాలా మంది చదువుకునే పరిస్థితి లేక జరుగుతున్న సందర్భం ఈ జూలూరుపాడులో నెలకొంది. ఇవాళ కార్పొరేట్ కళాశాలలో ఇవాళ లక్షల రూపాయల ఫీజులు కట్టి ఇవాళ ప్రభుత్వ పాఠశాలకు వెళ్లే పరిస్థితి ఉంది. కావున జూలూరుపాడులో ప్రభుత్వ జూనియర్ కళాశాలను ఏర్పాటు చేయాలని మేము కోరుతా ఉన్నాం. గతంలో కూడా మేము అనేక ఆందోళన కార్యక్రమాలు నిర్వహించినాం. ఆ ఆందోళన కార్యక్రమాలు నిర్వహించిన దిగొచ్చిన ప్రభుత్వం స్థల పరిశీలన చేశారు. కొంతకాలం కూడా దీని మీద ప్రభుత్వం పూర్తి స్థాయిలో అన్వేషించింది. ఆ తర్వాత సరే వేరే పాలకులు వచ్చిన తర్వాత దీన్ని పూర్తిగా వదిలేశారు. ఇవాళ ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఇవాళ స్థానిక శాసనసభ్యులు చొరవ తీసుకొని ఈ ప్రాంతంలో ఒక ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పాటు చేయాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ చండ్రుగొండ, సుయాత్ నగర్ ప్రాంతాల్లో కూడా జూనియర్ కాలేజ్ లేకపోవడం వల్ల ఇవాళ అనేక అవస్థలు పడుతున్నారు. ఇవాళ జూలూరుపాడులో జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేస్తే రెండు మండలాలు కూడా ఇక్కడ విద్యార్థులు వచ్చి చదువుకునే పరిస్థితి ఉంది. కావున తక్షణమే ఇక్కడ జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.